నిర్మాత SKN గురించి తెలుగు ప్రేక్షకులకి అందరికీ తెలుసు. ఆయన నిర్మించే సినిమాల కంటే కూడా స్టేజ్ పై చేసే కామెంట్స్ ద్వారా ఆయన ఎక్కువగా పాపులర్ అయ్యారు. ఇదే క్రమంలో ఇప్పుడు తెలుగు హీరోయిన్స్ పై SKN చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. లవ్ టుడే సినిమాతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ప్రదీప్ రంగనాథన్. డైరెక్టర్ గానే కాకుండా నటుడిగా కూడా మంచి మార్కులు కొట్టేశారు. తాజాగా డ్రాగన్ అనే మూవీతో రాబోతున్నారు ప్రదీప్. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్, కాయడ లోహర్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. అశ్వత్ దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ ఫిబ్రవరి 21న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దీంతో హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఇక ఈ ఈవెంట్ కి డైరెక్టర్ హరీష్ శంకర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా బేబీ సినిమా నిర్మాత SKN కూడా అతిథిగా పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా హీరోయిన్ కాయడు లోహర్ గురించి SKN మాట్లాడుతూ, తెలుగులో వచ్చిన అమ్మాయిల కంటే తెలుగు రాని అమ్మాయిలనే ఎక్కువగా ప్రేమిస్తుంటారు. తెలుగు అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తే ఏం జరుగుద్దో మాకు తెలిసొచ్చింది. అందుకే ఇకపై తెలుగు రాని అమ్మాయిల్ని సపోర్ట్ చేయాలని నేను సాయి రాజేష్ ఫిక్స్ అయ్యాం అంటూ SKN వ్యాఖ్యానించారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బేబీ సినిమా హీరోయిన్ వైష్ణవి చైతన్యని ఉద్దేశించే ఈ మాటలు అన్నట్టు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. గతంలో బేబీ ప్రమోషన్స్ టైంలో అయితే తెలుగు అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తాం, వారికే ఛాన్స్ ఇస్తామని SKN మాట్లాడారు. కానీ ఇప్పుడు ఇలా ఎందుకు యూటర్న్ తీసుకున్నారో అని అందరూ అనుకుంటున్నారు. అల్లు అర్జున్ సైతం తెలుగు అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయాలి అన్నారు. మరి ఈ కామెంట్స్ పై వైష్ణవి ఎలా స్పందిస్తారో చూడాలి.